జై గణేష. ఈ తొమ్మిది రోజులు లేదా పదకొండు రోజులు పూజల్లో మన వినాయకుడు ఏమనుకుంటున్నారో ఆయన మనోగతం ఏంటో సరదాగా నేను చెప్తానండి. నాకు ఆ ఐదు రూపాయల వ్రతకల్పం పుస్తకం చూస్తే ఎక్కడ లేని కోపం వస్తుంది. అవును, ఇన్ని సంవత్సరాల నుంచి నా పూజలు చేస్తున్నారు కదా, ఒక్కరికి కూడా నా వ్రతకథ గుర్తుండదా? పోనీ చూసి అదైనా కరెక్ట్గా చదువుతారా అంటే పుచ్చి తప్పులు చదువుతారు. ఆ తర్వాత నాకు తొమ్మిది రాత్రుల పాటు నవరాత్రులు అని చెప్పి ఎన్ని సినిమాలు చూపించాలో అన్ని సినిమాలు చూపిస్తారా మీ అందరూ. ఇందులో ఫన్నీ పార్ట్ ఏంటంటే ఎన్ని బ్యాచ్లు నా దగ్గరికి వస్తాయంటే ప్రతి మండపం దగ్గరికి వెళ్ళి నేను ఎలా ఉన్నానో నా బొమ్మ ఎలా ఉందో అని రివ్యూ చెప్పే బ్యాచ్ ఒకటి. నేను నాకు కొట్టగా నాకు కొట్టిన తర్వాత ఆ కొబ్బరి చెప్పులు తీసుకెళ్ళి పచ్చడి చేసుకుందామని చూసే బ్యాచ్ ఒకటి. ఇంకా పూజ అయిపోయాక ప్రసాదం ఇస్తే తిందామని ప్రతి మండపం దగ్గరికి వెళ్ళే బ్యాచ్ ఒకటి. సర్లే ఇంకా తొమ్మిది రాత్రులు అయిపోయాయి, నన్ను ఇంక నిమజ్జనం చేసేస్తారు హ్యాపీ అనుకుంటే అప్పుడు నన్ను వ్యాన్లో ఎక్కించి వేస్తారా ఒక్కొక్కరు డ్యాన్సులు. నాకు అర్థం కాదు, ఈ తొమ్మిది రోజులు మీతో పాటు ఉన్నానని నేను కూడా మీలో ఒకటిని అనుకుంటారా ఏంటో మరి. ఆ డ్యాన్సులు అబ్బబ్బబ్బబ్బ మునిగినంత వరకు నాకు మనశ్శాంతి ఉండకుండా చేస్తారా.